మనతో పాటు fertility forty nine doctor Jyothi గారు ఉన్నారు, మాట్లాడదాం. Hello ma'am.
Hi అండి.
ఎస్, ప్రతి ఒక త్రీ మంత్స్కి లేదా ప్రతి నెలకి మీరు ఒక మంచి మంచి ఆఫర్స్ రిలీజ్ చేస్తూ ఉంటారు. అలాగే పేషెంట్స్కి అందుబాటులో ఉంటారు. పేషెంట్స్కి ఎప్పుడూ ఒక గుడ్ న్యూస్ స్ప్రెడ్ చేస్తూనే ఉంటారు. సో దాని గురించి ఫస్ట్ ఏం చెప్తారు మీరు?
సో వెరీ హ్యాపీ అండి. ఫెర్టీ నైన్ స్టార్ట్ చేసేటప్పుడే ఒక ఛాలెంజ్ ఏంటంటే, this service is not only for rich. పిల్లలు లేక బాధపడే వాళ్ళు ఎక్- ఎక్కడెక్కడో ఉంటారు, వాళ్ళకు కూడా ఈ సర్వీస్ రీచ్ అవ్వాలనే మనం స్టార్ట్ చేశాము. ఈ జర్నీలో ఎంతోమంది కపుల్స్, త్రీ ఇయర్స్లోనే మన డేటా చూస్తే more than ten thousand couples బేబీతో వెళ్ళారు, బండల్ ఆఫ్ జాయ్తో. సో it definitely మన ట్రీట్మెంట్కి ఇది డివైన్ టచ్. ఒక బేబీ పుట్టాలంటే అండి, ఒక లైఫ్ రావాలి. లైఫ్ రావాలంటే many things are there. It is doctor, team work and embryologist, and also I feel always some divine energy should be there అనమాట. సో ఈ టెన్ ఇయర్స్లో ఒక హంబుల్గా సర్వీస్ ఓరియంటెడ్ మనం జర్నీ కంటిన్యూ అయింది, and we wish we should touch many more lives అనమాట.
So being as a fertility డాక్టర్గా ఈరోజు IVF డే, సో దాని గురించి మీరు ఎలా ఫీల్ అవుతున్నారు మేడం? మీరు ఎన్- ఎంత మంచి సెలబ్రేషన్స్ చేశారు, సో దాని గురించి ఒక రెండు మాటలు.
సో మీరు చూశారు కదా, ఈరోజు twenty fifth July World I V F డేని టోటల్ గ్లోబల్గా సెలబ్రేట్ చేయటం జరుగుతుంది. సో ఈ celebration is why celebration is because to create awareness. ఇప్పుడు అన్ని కంట్రీస్లో చేస్తున్నారు ఈ డే. మేము కూడా మన ఉన్న సొసైటీలో ఉన్న పిల్లలు లేక బాధపడే వాళ్ళకి ఇది స్టిగ్మా కాదు. పిల్లలు లేక బాధపడటం it is not because of ఏదో లోపం ఉంది అని కాదు, దానికి కూడా సొల్యూషన్ ఉందని ఒక అవేర్నెస్ క్రియేట్ చేయటము ఈరోజు చేయటం జరిగిందండి. సో అవేర్నెస్ వల్లనే ఆ, ఈ సైన్స్ని అందరికీ చూ చెప్పటం is very important.
Yes. So madam, music of hope, so దాని గురించి ఏం చెప్తారు?
సో Fertility అనేటప్పుడు చాలామంది సైకలాజికల్గా కొంచెం ఎక్కడో ఒక చోట బాధతో ఉంటారు, ఎక్స్ప్రెస్ చేయరు కొందరు. But end of the day మన కంట్రీలో పెళ్ళి అయిందా, పిల్లలు ఎంతమంది, ఈ క్వశ్చన్ is so tagged అండి. సో ఈ క్వశ్చన్స్ని అడిగి అడిగి రిజెక్షన్ ఫేస్ చేసి ఒక స్ట్రెస్ లెవెల్ తగ్గటానికి బెస్ట్ is music. ఒక ఫైవ్ మినిట్స్ మనం మర్చిపోతాం మైండ్. సో అది కూల్ చేసినప్పుడు బాడీలో hormones also they say changes అవుతాయి. సో Fertility ఫర్టీ నైన్లో first time we're launching Music of Hope అని ఒక ఆ మ్యూజిక్లో it is also scientifically flute ఉంది అండ్ అన్ని రకరకాల ఇన్స్ట్రుమెంట్స్ what use చేశారు ఆ మ్యూజిక్లో. సో ఈ మ్యూజిక్ వింటే ఒక కూల్నెస్తో, కామ్నెస్తో కూడా health, not only fertility, general health improve అవ్వాలని ఆశిస్తున్నాం.
సో ఫార్టీ నైన్ నుంచి ఏదో ఒక ప్రమోషన్ లేదంటే ఆఫర్ ఎప్పుడు వెలుగులో ఉంటూనే ఉంటుంది fertility forty nine. So but ఈ రోజు ఏంటంటే ఒక నూటక్ నాటకని వీళ్ళు మన బ్రాంచెస్ ఎక్కడెక్కడ ఉన్నారో అన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళు ప్లే చేయడం జరిగింది, స్ట్రీట్ డ్యాన్స్ చేయడం జరిగింది. సో దాని గురించి, వాళ్ళ కష్టం గురించి ఏం చెప్తారు?
సో ఇది నుక్కడ్ నాటక్ అని ఒక వీధి నాటకాలు. ఇది ముందు మన మన ప్రాతకాలంలో కూడా చేసేవాళ్ళు. అండ్ ఈ మధ్యలో వెస్టర్న్ కంట్రీస్లో కూడా ఒక ఫ్లాష్ మాబ్ అని చేస్తున్నా. సో ఈ కాన్సెప్ట్తో క్రియేటివ్గా ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి we started this అండి. So end of the day పిల్లలు లేదు అని బాధపడకూడదు, ఆ స్టిగ్మా లెక్క ఫీల్ అవ్వకూడదు. That is what is the intention.
Last but not least, madam Jyothi, doctor Jyothi గారు ఆ ట్యాగ్ ఇష్టపడతారా, లేదంటే అమ్మ ఫర్ మెనీ అమ్మాస్ జ్యోతి గారు లాగా హ్యాపీ ఫీల్ అవుతారా?
So end of the day అండి, మన మ్, అంటే నేమ్ is just added ఇదనమాట. So what we do, what we give back to the society is very important. So ఈ జర్నీలో ఆ పేరుని మనం తీసి అంటే దూరంగా పెట్టి మన ప్రో ఆ, ఉద్యోగం పురుష లక్షణం అంటారు కదా, ఆ ఉద్యోగంలోనే we are seeing that happiness అన్నట్టు.
Thank you ma'am.